హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు నాలెడ్జ్ పర్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే ఒక న్యూ టాపిక్ గురించి అయితే తెలుసుకుందాం. అది ఏంటి అంటే, ఒక station master అయితే నిద్రపోవడం వల్ల ఒక ట్రైన్ అయితే ఆగిపోయింది. విధుల్లో ఉన్న station master నిద్రలోకి జారుకోవడంతో సిగ్నల్ లేక ఓ ఎక్స్ప్రెస్ రైలు దాదాపు అరగంట సేపు నిలిచిపోయింది. ఉత్తరప్రదేశ్లో ఇటీవల ఇటేవా సమీపంలోని ఉడిమార్ జంక్షన్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. అధికారుల వివరాల ప్రకారం పాట్నా కోటా మధ్య రాకపోకలు సాగించే ఎక్స్ప్రెస్ రైలు పాట్నా కోటా ఎక్స్ప్రెస్ మే 3న ఉడిమార్ జంక్షన్ను చేరుకుంది. అయితే అప్పటికే అక్కడున్న station master నిద్రలోకి జారుకున్నాడు. మరోవైపు గ్రీన్ సిగ్నల్ లేకపోవడంతో రైలు లోకో పైలట్ అక్కడే నిలిపేశాడు. స్టేషన్ మాస్టర్కు మేలుకొలిపేందుకు అనేక సార్లు హారన్ కొట్టినట్టు తెలుస్తుంది. అప్పటికే రైలు అక్కడ దాదాపు అరగంట పాటు నిలిచిపోవడంతో ప్రయాణికులు.